నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వం, తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వం. అందరూ ఒకవేళ లోన కొంచెం సైలెంట్గా ఉండండి.
గోవింద్ ఇంటికి పట్టుకెళ్ళా.
మన కొన్ని పత్రికల్లోని, కొన్ని మీడియాలోని మన భీమవరం నియోజకవర్గమైన మా తోట సీతారామలక్ష్మి గారి మీద కొన్ని అభియోగాలు రావడం అనేది జరగడం మీ అందరికీ తెలుసు. వర్గ భేదాలు ఉన్నాయి భీమవరం నియోజకవర్గంలోని, కుమ్ములాట్లు ఉన్నాయి, ఏవో సమస్యలు ఉన్నాయి, లేదంటే మనకి పదవుల విషయంలో ఏదో లోపం జరిగిందని మనకి తెలియజేయడం జరిగింది. కానీ ఒక కుటుంబంలోని ఒక అన్నయ్య తమ్ముడు, ఒక తల్లి తండ్రి, అన్న చిన్న దాంట్లోనే ఏదో మన ఫ్యామిలీలో ఏదో మాట జరుగుతూ ఉంటుంది, మనం కలిసిపోతూ ఉంటాం. అంతే తప్ప ఇంట్లో అది వర్గభేదం అవదు, ఆ ఇంట్లో కుటుంబ కక్షలు అవదు. అలాగే తెలుగుదేశం పార్టీ అనేది ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు 1982 కాడి నుంచి ఈ రోజు వరకు కూడా నాలాంటి కార్యకర్తలు, నాలాంటి బీసీ బడుగు బలహీన వర్గాలు ఇంత స్థాయికి వెళ్తాకి మాకు పార్టీ పెట్టిన భిక్ష. పార్టీకి మేము అంకిత భావంతో పనిచేసాం, పార్టీ మాకు భిక్ష పెట్టింది. అలాగే ఇక్కడ పెద్దగా ఉన్నది ఎవరైనా సరే వాళ్ళకే గౌరవించుకోవాలి. ఎందుకంటే సీతారామలక్ష్మి గారు మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆవిడ ఎంత పార్టీలో ఎంత కమిట్మెంట్తో ఎంత కష్టపడతారో, ఎంత నిర్బంధంతో పార్టీ నడుపుతారో అని ఒక మహిళ ఉండి మనకి ఎంత సర్వీస్, పార్టీకి ఎంత సర్వీస్ చేశారనేది మనందరి తెలిసిన విషయమే. కానీ పార్టీలో ఆవిడ ఏ ఒక్క పదవి విషయంలో అయినా సరే ఏదో ఒక కొన్ని అభియోగాలు రావడం జరిగింది. ఎక్కడ కూడా రాజీ లేని పోరాటం చేశారు పార్టీ గెలుపు కోసం. అలాగే పదవుల విషయంలో కూడా ఎవరైతే కష్టపడ్డామో, ఎవరైతే పార్టీకి ప్రతిపక్షంలో ఉండగా ఆవిడ ఒకటే మాట అంటారు, మీరు 40 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళు పక్కెట్టండి, గత 5 ఏళ్ళు మీరు రోడ్డు ఎక్కి కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా నా వరకు నేను న్యాయం చేస్తాను అన్న టైపులో ఆవిడ మనసు పూర్తిగా ప్రతి ఒక్కరి దగ్గరే అన్నమాట. అలాగే మాలాంటి కార్యకర్తలు స్వచ్ఛందంగా ఆ రోజున భగవంతుడి దయ వల్ల ఆ నిలబడి పనిచేసాం. మాలాంటి కార్యకర్తలందరూ కూడా పదవులు రావడం జరిగింది. అలాగే ఏ ఒక్క విషయంలో కూడా ఆవిడ ఏంటంటే మంచి సేవ ఉద్దేశం తప్ప ఏ ఒక్క ఎక్కడ కూడా కాంట్రవర్సీకి వెళ్దాం, లేదంటేనేమో ఏదో ఉంటాయి కదా కొంచెం కరెక్షన్, ఏదో చైర్మన్ గారు గంటా త్రిమూర్తి గారికి చైర్మన్ ఇప్పించాను, ఆయన దగ్గర ఏదో తీసుకుందాం అన్న టైప్ మాత్రం లేదు. ఎందుకంటే ఆవిడకి ఏ లోటు లేదు, ఆవిడే అపర కోటేశ్వరాలు. ఆవిడ చెప్పాలంటే మనం అనకూడదు, ఆ భగవంతుడు ఆవిడ ఆరోగ్యం సెల్లగవాలి, ఆవిడకి ఏ లోటు లేదు. ఆవిడే 10 మందికి పెట్టే స్తోమత కలిగిన పెద్ద ఫ్యామిలీ, తోటవారి ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీకి మనం విమర్శించా కూడా మనం సమంజసం కాదని నేను ఈ రకంగా ఈ సభాముఖం మీ అందరు పత్రిక విలేకరులందరి ముందు నా మనసులో మాట తెలియజేస్తున్నాను.
చేసే విషయాలకండి అది యుద్ధమే కాదండి. ఎందుకంటే నేను అనేది ఇప్పుడు నేనున్నానండి, నేను పదవి ఆశిస్తాను. నాకు పదవి రావాలంటే పార్టీలో కొన్ని నిబంధనల ప్రకారంగా వస్తాయి. అది నేను లోనికి వెళ్ళి నాలుగు గోళ్ళ చెప్పుకునేది కాదు. ఆయా ఎవరైనా పదవి రానంటి వాళ్ళు అంతర్గతంగా లోపగతంగా మాట్లాడుకునే వాళ్ళు ఏమైనా ఉంటే అది పెద్ద మ్యాటరే కాదు. ఆల్రెడీ గవర్నమెంట్ 2019లో లేనప్పుడు భీమవరం నియోజకవర్గంలో అప్పుడు దాకా శాసనసభ్యులు మనోళ్ళు అయ్యండి, ఆయనకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆయన బయటికి రాలేనప్పుడు ఎవరో కూడా ఇన్ఛార్జి చేస్తానంటే ఆవిడ పోటీ వెళ్ళి నేను ఇన్ఛార్జి నాకు ఇవ్వండి అని చెప్పి మేడం గారు అడగలేదు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర బతిమలాడి తెచ్చుకోలేదు. ఆ రోజుని చంద్రబాబు నాయుడు గారు కావాలి ఇక్కడ మీరు ఉండాలని చెప్పారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గర ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే ఎడు మీరు అడిగిన పదవికి ఆవిడైనా అటు వెళ్ళారా, మీరు చేస్తారంటే మీ పదవి రాకుండా చేశారా అని అడిగి మీరు తెలుసుకుంటే బాగుంటుందని చెప్పే తప్ప ఏంటంటే మీరు అడిగిన మంచి పాయింట్. ఒకసారి ఇక్కడ ప్రస్తావన ఇప్పుడు మేము చౌదరి గారి స్థాయిలో మేము ప్రెస్ మీట్ పెడతాం చెప్తాం. ఆయన ఏదో పదవి ఆశించారు, ఆయన ఆశించినప్పుడే నేను ఆశించాను. మా మధ్యలో ఏదో అక్కడ పార్టీ నిర్ణయం తీసుకుంది. నేను పార్టీ కట్టుబడి పనిచేశాను, ఆయన కట్టుబడి పనిచేయలేదు, పార్టీని వ్యతిరేకించాడు అతను. అది అంతవరకు అతను పర్సనల్ విషయంకి వెళ్ళిపోతున్నాడు తప్ప అది పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఇక్కడ చౌదరి గారి విషయం పర్సనల్ విషయం అండి, పార్టీకి కాదు. చౌదరి గారి కంటే కష్టపడలేని వ్యక్తికి పదవి వస్తే మీరు అడిగితే నేను చెప్తాను. ఓకే.
యువగళం పాదయాత్రలో కేసులు నమోదయ్యాయని 2020 ముందు తోట సీతారామకృష్ణ గారు ఎక్కడున్నారని కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేశారని, అలాగే కొంతమంది టీడీపీ నాయకులు బయటకు వెళ్ళిపోయారని తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది.
ఎందుకంటే వాళ్ళు పార్టీని నడపలేరు, నడిపే వాళ్ళని చూస్తే సహించుకోలేరు. ఎందుకంటే తోట సీతారామలక్ష్మి గారు 2005లో ఆమె టీడీపీ పార్టీలోకి వచ్చి చైర్మన్గా ఆవిడ బాధ్యతలు చేపట్టిన కాడి నుంచి కూడా ఎంతో నీతి నియమములతో పార్టీ కట్టుబాట్లతో ఆవిడ పనిచేసిన తీరు అమోఘం. ఆవిడ జిల్లా ప్రెసిడెంట్గా ఆవిడ పనిచేసిన విధానం కూడా నచ్చి నారా చంద్రబాబు నాయుడికి గారు ఆవిడకి కితాబు ఇచ్చిన విషయాలు కూడా మనకు తెలుసు. ఆవిడ యువగళ పాదయాత్ర మన జిల్లాలోకి వచ్చిన కాడి నుంచి ఆవిడ ఏ విధమైన బాధ్యతలతో ఆ యొక్క యువగళాన్ని సక్సెస్ చేశారో మనం చూసాం. ఎందుకంటే ఆవిడ పార్టీ పట్ల ఉన్న అంకిత భావం. అలాగే కొన్ని విషయాలు యువగంలో చిన్న చిన్న విషయాలు జరిగింది, కొన్ని గొడవలు. ఆ గొడవల్లో కూడా ఆవిడ ప్రథమ ముద్దాయిగా ఉండి ఇవాళ పార్టీకి వెన్ను దన్నుగా ఉన్నారంటే మన తోట సీతారామలక్ష్మి గారిని మనం మెచ్చుకోవాలి. ఆవిడ విషయంలో ఆవిడ పార్టీకి సేవించే సేవ చాలా అమోఘం. ఎందుకంటే పార్టీ నాయకుల విషయంలో అవునాయి, కార్యకర్తల విషయంలో అవునాయి, ఆమె అందరినీ కలుపుకొని ఏ పని చేసినా మనం ఏం చేద్దాం, ఏ విధంగా వెళ్దామని అందరినీ కలుపుకెళ్ళే మనస్తత్వం మన తోట సీతారామలక్ష్మి గారని ఈ విధంగా మనం చేసుకున్నాం. ఎందుకంటే ఆవిడికి ప్రతి ఒక్కరితో సమన్వయ లోపం లేకుండా పరిచయం చేస్తున్నారు. ఆవిడ యువకాలంలో ఆవిడ సక్సెస్ తీరు అమోఘం. ఎందుకంటే యువకాలం ఆవిడ భుజాలు స్కంధాలు చేసి నారా లోకేష్ గారి యాత్రలో ఎటువంటి ఖర్చుకి కూడా వెనకాడకుండా ఆవిడ ముందుకు నడిచారంటే మన కళ్ళారా మనం చూసాం. ఆవిడ చేసిన పార్టీ సేవకు మనం మెచ్చుకోవాలి తప్పితే ఆవిడ మీద బురద మళ్ళీ కార్యక్రమాలు చెయ్యవద్దని ఇక్కడి నుంచి ఇక్కడ ఏ విధమైన తప్పుడు ప్రసారాలు పార్టీకి ఇబ్బందే, పార్టీని మోస్తున్న వారికి కూడా ఇబ్బందే. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే సమన్వయం పాటించి ఏదైనా ఉంటే మీరు అంతర్గతంగా చర్యలు చర్చించుకోవాలి. కానీ పార్టీకి పెద్దలకి కూడా మాట వచ్చే విధంగా నడుచుకునే విధంగా ఉండకూడదని మన పార్టీ నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీని 9 నెలల్లోనే అధికారం తెచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే మనం తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మనం ఉన్నాం. మన పార్టీ నేర్పిన మంచి పద్ధతులు మనం మంచి పద్ధతులు నడుచుకోవాలి తప్పితే తోట సీతారామచంద్ర అంటే ఆమె ఒక మహిళగా పార్టీని అన్ని విధాలుగా ఆవిడ ముందుకు నడుపుతున్నారంటే నిజం మనం మెచ్చుకోవాలి, ఆవిడ కొనియాడాలి. అటువంటి వ్యక్తులపై ప్రదర్శన మానుకుని ఇక్కడి నుంచి పార్టీ పెద్దలందరూ సమన్వయంతో నడుచుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేవారం మండలం, వీరాశ్రమ మండలం, దేవారం టౌన్ తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మీడియా ప్రతినిధులకు కానీ ప్రెస్ వారికి కానీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం ఏర్పాటు చేస్తా కారణం ఏంటంటే, గత 4 రోజుల్లో నేను చూసిన సందర్భం ఏంటంటే, పార్టీ విధానాలకు వ్యతిరేకంగా 2-3 శాలలో ఏదో వార్తలు వచ్చినాయి. ఆ వార్తలకు చాలా గర్వంగా నేను ఉద్రేకంగా అయ్యి ఈ రోజున మేమందరం కలిసి ఈ సమావేశంలో పత్రిక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసాం. తోట సీతారామలక్ష్మి గారు అంటే ఒక డైమెన్షన్ లాంటిది ఆవిడ. ఎందుకంటే మనం పొగడవలసిన పని లేదు, మా పార్టీకి ఒక ఆనిముత్యం. రాజ్యసభ నుంచి పార్టీ ఓడిపోతే కల్లా రాజ్యసభ నెంబర్లో వెళ్ళిపోతూ ఉంటే నా పార్టీ నా జీవితం అని బల్లగుద్ది చెప్పి నిలబడిన శక్తివంతురాలు ఎవరు ఉన్నారంటే తోట సీతారామలక్ష్మి. 2005లో పార్టీకి దిశ దశ లేనప్పుడు పోటీ చేసి భీమవరం మున్సిపాలిటీకి అత్యంత నిజాయితీగా పరిపాలన చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆవిడ. అలాంటి యువగళంలో లక్షలాది రూపాయలు ఖర్చు చేసి యువగళం నడిపిన శక్తివంతురాలు ఎవరు ఉన్నారంటే ఆవిడ. పార్టీకి ఈ రోజు కూడా ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరైనా అంటే ఆవిడ. అలాంటి వ్యక్తి మీద చదువుకున్న మీడియా మిత్రులు కళకు తెలుసు, బాబు సూటు భవిష్యత్ గ్యారంటీ ఏ ఇంటికి వెళ్ళలేదు. అలాగే ఇదేమి కర్మ ఏ ఇంటికి వెళ్ళలేదు ఆవిడ. అదే మా ఇది బాదుడే బాదుడు ఏ ఇంటికి వెళ్ళలేదు. సభ్యత నమోదం ఎవరు ఏ ఇంటికి వెళ్ళి పంచలేదు. అన్ని కార్యక్రమాలు చేసుకుంటా వస్తే మేము ప్రమాణ స్వీకారం రోజునే చిన్న ఇబ్బంది జరిగితే దాన్ని 2-3 వీడియో వాళ్ళు ఇది బాగా ఇబ్బందిగా స్థితిగతమా, ఆవిడ రూపాయలు తీసుకుంటామా, జూనియర్ని ఒక వర్గంలో కలుపుమా. నాది 36 సంవత్సరాలు సర్వీస్ తెలుగుదేశం పార్టీలో. రాము గారు జీవితం అంతా తెలుగుదేశానికి సేవ చేయడానికి పార్టీ ప్రెసిడెంట్. అలాగే గోవింద్ గారు, కోమతి వెంకటరామయ్య గారు, అలాగే సీను గారు ఈయన మీద కేసు పెట్టారు. ఇలాంటి వ్యక్తులు పదవులు చేస్తూ ఉంటే అదిగో మన పృథ్వీశంకర్ గారు వాళ్ళు బాధపడాలి, పదవులు లేవు. పదవులు ఉండి ఇలాంటి అరాచకం సృష్టించినప్పుడు అలాంటి అవినీతి పనులు మాత్రం పార్టీని బహిష్కరిస్తాం. తోట సీతారామలక్ష్మి గారు అత్యంత నిజాయితీ పరురాలు.
ఎక్కడ డిబేట్కి వచ్చినా నేను మాట్లాడతాను. నా సీనియర్లు, జూనియర్లకి వర్గం ఒక అర్థం ఏంటి? మేమే సీనియర్లు, మేము ప్రోత్సహించి పార్టీ సేవ చేస్తామంటే, మేము కష్టపడిన డబ్బుతో మేము ఎదరికెళ్తా ఉంటే మేము పెద్దలుగా పెడతాం యాత్ర. అలాంటి వ్యక్తులు అతి మిక్కిలుగా వెళ్ళారనుకో ఎందుకు పనికిరాని పోతారు. దయచేసి అలాంటి వార్తలు రాకూడదని తీవ్రంగా ఖండించు. తోట సీతారామలక్ష్మి గారు ఎప్పుడు అవినీతి లేని, మచ్చలేని మహిళలు ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీలో అలాంటి మహిళల మీద అలాంటి అరాచకం సృష్టించకూడదని, చదువుకున్న మీలాంటి వారు కూడా దానికి దొంగ ఎంకరేజ్ని ప్రోత్సహించకుండా ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుని మీకు నమస్కారం తెలియజేసుకున్నాను. జై.